హలో గాయస్, ఇప్పుడైతే indiramma illu డబుల్ కోటింగ్ జరుగుతుంది, చూద్దాం.
చూద్దాం. ఇంకో డబుల్ కోటింగ్ అయితే నడుస్తుంది ఇప్పుడు, చూద్దాం. పాలు వంగించినాం ఈరోజు, మళ్ళీ మంచి రోజు లేవట. చూపి డబుల్ కోటింగ్ జరుగుతుంది. ఇంకా
ఇదైతే కిచెన్,
మొత్తం చూడరు, మనకు అనిపించలే కదా మీకు, మొత్తం చూడరు.
కిచెన్.
ఎగ్జిస్ట్ ఫ్యాన్ అక్కడ. ఇంకో అగో పూజ గది. ఇంకా చూపి చూపి.
ఇదైతే
ఇంకా ఇదేంటిది?
ఇట్లా స్టడీ లెక్క, చిల్డ్రన్ బెడ్రూమ్ అన్నట్టు.
చిల్డ్రన్ స్టడీ లెక్క చిల్డ్రన్ బెడ్రూమ్ ఇయ్య, Children bedroom. ఇవాళ రోజు మంచి రోజు అని పాలు వంగించిన, మళ్ళీ డిసెంబర్లో మంచి రోజులు ఉండేట అని మళ్ళీ ఆరు డైరెక్ట్ పోవచ్చు ఇక, ఎప్పుడైనా ఇల్లు ఇక. అందుకే ఇప్పుడు ఓపి పాలు వంగించుకుంటున్నాం. ఇంకా ఓపి ఏంటియో మొత్తం ఎక్స్ప్లెయిన్ చేయి. ఆగో ఆడ పని నడుతుందిగా,
ఇదైతే బెడ్రూము.
నడుతుంది. ఆగో ఆగు అంతే, మనం బయటకు వెళ్దాం, ఇక్కడ కంప్లీట్ అవుతుందా. ఇంకా చెప్పు, ఇంకా బయట ఏంటి అని.
బయట ఈ మెట్లు, అది బయట బాత్రూమ్.
బయట బాత్రూమ్ చెప్పి ఒకసారి.
ఇలా ఉంది బయట బాత్రూమ్ అయితే.
బాత్రూమ్ ఎంత వచ్చిందండి ఇది?
6 ఫీట్లు అండి.
6 ఫీట్లు వచ్చిందా? అడ్డం 3 ఫీట్లు వచ్చింది. ఓకే ఓకే. ఇంకా టీ పైప్ ఇది.
ఇప్పుడు మనం పైన పోదాం.
ఇంకో పరద కొట్టించినాం, పరద.
ఇప్పుడు మనం పైన పోదాం రండి.
స్లాబ్ బిల్ అయితే 2 లక్షల వల్లే, ఆ 1,40,000 మాత్రమే పడ్డాయి. ఇంకా 60 దేనికి ఇస్తారట, అది మీకు ముందు ముందు చెప్తా.
ఇదైతే స్లాబ్ కంప్లీట్ అయిపోయింది. సైడ్ వాల్ కడితే అయిపోతుంది.
సైడ్ వాళ్ళు పెడితే అయిపోయా
చూడండి ఎంత హాయిగా ఉంది
మొత్తం. ఈ విలేజ్ ఎక్కడ అంటే సిరిసిల్ల డిస్టిక్, తంగళ్లపల్లి మండల్, పద్మనగర్ గ్రామం. చూడరు, స్లాబ్ ఏరియా అడిగిర్రు కొంతమంది. స్లాబ్ ఏరియా ఏంటిదంటే 1300, 1300, 1300 కాదు, సారీ సారీ.
అంటే ఏంటి అది అన్న?
స్లాబ్ ఏరియా మొత్తం 1200, 1300 అంతే. అల్లనే మీకు చెప్తున్నాం నా అందాదా, అది మొత్తం మెటీరియల్స్ 1300, 1200 లెంత్ మొత్తం కలిసి, మొత్తం కలిసి.
అంటే 1300 ఎంత మీటర్సా?
అవన్నీ ఇంకా అడగలే, హాలు రూమ్లు ఇంకేం అడగలేదు, వాటి తర్వాత చెప్తా మీకు. హాల్ ఐడియా ఉంది కావచ్చు ఎంత ఉందో. హాల్ నాకు ఐడియా లేదు కానీ చిన్ననే ఉంటుంది అన్నీ. ఇది 600 కంటే ఎక్కువ దాటదు కదా. ఎంత మాది 545 అంతే మొత్తం కలిసి. అక్కడ అది చూపిస్తుందా? ఇంకా ఖాళీ ప్లేస్ మంచిగా చేసుకోవాలి ఇది.
ఇప్పుడైతే ఖాళీ వస్తుంది. క్లీన్ చేసినాక ఆడుకోవచ్చు.
ఇట్లా ఏమైనా పార్కింగ్ పెట్టుకోవచ్చు.
అలాగే ఇల్లు వెనకాల.
వెనుక.
ఇల్లు వెనకాల అయితే ఇంత ప్లేస్ ఉంది.
చూద్దాంపా. ఇవేంటి, వాష్ బేసిన్ ఉందా ఇది? వాష్ బేసిన్ డైరెక్ట్ బయటకు వెళ్ళి ఇచ్చారు.
అంటే వాషింగ్ మిషన్.
కాదు, ఇట్లా వాష్ బేసిన్, మౌత్ వాష్. ఇంకా ఇక్కడ బయట సందులో ఏమైనా వాటికి ఇట్లా కడుక్కోవచ్చు, ఏమైనా క్లీన్ చేసుకోవడానికి నల్ల.
ఇప్పుడు ఇల్లు వెనకాల చూడండి, బెడ్రూమ్ ఎలా ఉందో.
ఈ బాత్రూమ్ పైప్ అది. బెడ్ డబుల్ కోటింగ్ అయితే జరుగుతుంది చూడు. డబుల్ కోటింగ్ ఎలా అవుతుంది చూడండి గైస్. డబుల్ కోటింగ్ అయితే జరుగుతుంది. అలా మాది కలుపుతారు డైరెక్ట్ తట్టాలని డబ్బులు కలుపుతారు.
రాగి మళ్ళీ.
ఇంకేంటి? ఇప్పుడు ఇల్లు చుట్టూ సంద ఇది.
మిక్సర్ పెట్టుకుంటుంది.
ఓకే ఓకే, ఇటు చూపి, ఇటు చూపి, ఇటురా. ఇంకా ఇంకో ఇంకేంటిదంటే మీకు కొంతమంది కామెంట్లు అడిగారు మొత్తం ఇప్పటి వరకు ఎంత ఖర్చు అయినాయి అని. ఇప్పటికి ఎంత ఖర్చు అయినాయి అంటే ఆ బిల్లులు అడగకుండా పోతే ఫస్ట్ స్లాబ్ అది బేస్మెంట్ లెవెల్ 1,00,000, గోడ లెవెల్ 1,00,000, దాని తర్వాత 2 లక్షలు అయినాయి. మొత్తం 3,40,000 మా చేతిలోకి వచ్చినాయి. మొత్తం దీనికి అయినాయి. మా చేతి ఖర్చు ఎంత అంటే ఇంకా 5 లక్షలు, 5 లక్షలు, 6 లక్షలు మేమే ఇంకా ఎక్కువ పెట్టుకున్నాం.
ఇప్పుడు ఇల్లు మొత్తం ఎంత ఎన్ని లక్షలు ఏమో?
ఇంకా ఇప్పటి వరకు అయితే
20 లక్షలు అవుతుంది మినిమం.
కాదు, 6 లక్షలు ప్లస్ ఇవి 3 9,50,000 అవి కలిపి ఇప్పటి వరకు మాకు 9,50,000 అట్లా అయినాయి.
ఎంత? 9 లక్షలు అవుతుంది.
9 లక్షలు 10 లక్షలు అనుకోర్రు ఇక. అంటే మొత్తం ఇంకా ఇక్కడ చేపిస్తున్నాం. ఇంకా వేరే అంటే మనం అనుకూలంగా చేయించుకోవాలంటే ఇక మనకు ఇష్టం ఉన్న చేసుకోవచ్చు. అనుకూలంగా చేసుకోవాలంటే చేసుకోవాలి అనుకూలంగా. మీకు ఏమైనా డౌట్లు ఉంటే అడుగుర్రి, చెప్తా. ఇంకో ఇక్కడ దీనిలో సజ్జలు లేవు, సజ్జలు లేవు కాబట్టి ఏంటో అదే సజ్జించుకున్నాం. లుక్తో మంచిగా ఉంది జర, అలా మనం పెట్టుకోవచ్చు. ఫిష్ ఎక్వేరియం కూడా వేసుకోవచ్చు మనం చేసుకుంటే అనుకో అందాల. సన్న మట్టి దుబారా దేవుని రూమ్ దేవుళ్ళని పెట్టేసినాం. రావచ్చు ఒకసారి చూడు రైతుంది.
ఇంకా బాత్రూమ్ వెంటిలేటర్ మొన్న పెట్టలేదు కదా, పెట్టారు. ఫుల్ లుక్ ఉంది మంచిగా. వెంటిలేషన్ ఇక్కడ వెంటిలేషన్ వచ్చినప్పుడు జర వెలుగుంది, లేదా వెలుగలేకపో. మౌత్ బేసిన్ అని చెప్పిన ఎవరి దాకా. ఇంకో ఇక్కడ నుంచి కనెక్ట్ ఉంది. ఈ మూడు పైపులు ఉన్నాయి కదా, ఇంకో ఇంకోటి అటు ఉంది, ఓ ఇటు అటు ఉంది, లాట్రిన్ అటు ఉంది. ఇంకో షవర్ గ్రీజర్, ఇది గ్రీజర్ సంబంధించినవి. ఇవి వాటర్ ఒక్కటే ట్యాప్ మీద నడుస్తాయట. ముందు ముందు చూపిస్తా. ఇది గ్రీజర్, ఇది ఒకటే వెళ్తుంది. గ్రీజర్ పాయింట్ ఎలక్ట్రీషియన్ది, డబుల్ కోడింగ్ నడుస్తుంది. ఇంకా డౌట్ ఉంటే కామెంట్ చేయండి గైస్. ఇంకో నెక్స్ట్ వీడియో అయితే కలుస్తాను. Bye bye. చూడండి మొత్తం ఎంత ఉందో.